సినీ పరిశ్రమలో కొత్తదనానికున్నంత ప్రాధాన్యత ఇక దేనికి ఉండదు. అందుకే కొత్త అందాలు వస్తున్నప్పుడు పాత అందాలను ప్రేక్షకులు డీయాక్టివేట్ చేయడం చాలా మామూలు విషయమే. ఇలా ప్రేక్షకుల చేత డీయాక్టివేట్ చేయబడిన ఎక్స్ బ్యూటీస్ లిస్ట్ చాలా పెద్దగానే ఉంది. ఒకప్పుడు చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున వంటి అగ్ర హీరోలతో నటించిన సోనాలి బింద్రే ఒకానొక టైంలో క్రేజీ హీరోయిన్గా కొనసాగింది. అయితే సోనాలి బింద్రే ఇప్పుడు సినిమాలకు దూరమైంది. అసిన్, సిమ్రన్, ప్రియమణి, శ్రియా, భూమిక, నమిత, సమీరా రెడ్డి వంటి సీనియర్ మోస్ట్ హీరోయిన్లని ఇప్పుడు హీరోయిన్స్గా ఎవరూ తీసుకోవడం లేదు. Leader cinema beauties Priya Anand, Richa Gangopadhyay ఆ తర్వాత కొన్ని సినిమాలు చేసినా ఇప్పుడున్న హీరోయిన్స్ దాటికి తట్టుకోలేకపోయారు. ఇక అనిత, సంగీత, శాన్వి, దీక్షా సేత్, తాప్సీ వంటి హీరోయిన్స్కైతే టాలీవుడ్లో అవకాశాలు అంటే పూర్తిగా లేనట్టే. ఇక అతి తక్కువ కాలంలోనే సమంత, కాజల్ లాంటి స్టార్ హీరోయిన్స్ కూడా త్వరలోనే ఈ లిస్టులో చేరబోతున్నట్లు టాక్. ఒక సమంత, కాజల్ అని మాత్రమే కాదు, కెరియర్లో ఎంత పీక్స్ చూసిన హీరోయిన్స్ మాత్రం ఏదో ఒక రోజు ఇంట్లో కూర్చోవడం తప్పదు అన్నది సత్యం. మహేష్ బాబు సైలెంట్గా పని చేసుకుపోతున్నాడు, సైలెంట్గా యాడ్స్ చేసుకుంటూ పోతున్నాడు, ఇంకా సైలెంట్గా కావాల్సిన వారికి సాయం చేస్తున్నాడు. అయితే ఇంత మంచి మనసున్న మహేష్ ఇప్పుడు ఆదాయంపై మనసు పారేసుకున్నాడా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. హిట్ ఇచ్చిన డైరెక్టర్ని సక్సెస్ మీట్ అయిపోగానే మర్చిపోయే స్టార్లున్న మన ఇండస్ట్రీలో తనకు హిట్ ఇచ్చిన దర్శకుడికి కోటి ఖర్చు పెట్టి